Welcome to B S R news. B S R news ప్రేక్షకులకు నమస్కారం. సమాజంలో జరుగుతున్న విషయాలను ప్రజలకు తెలియజేసి వారిని చైతన్యం చేయటంలో జర్నలిస్టుల పాత్ర కీలకమైందని దర్శి నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ డాక్టర్ GOTTIPATI Lakshmi అన్నారు. సోమవారం మార్కాపురం టౌన్లో జరిగిన ప్రకాశం జిల్లా ఏపీయూడబ్ల్యూజే సమావేశానికి విద్యుత్ శాఖ మంత్రివర్యులు గొట్టిపాటి రవికుమార్, సాంఘిక సంక్షేమ శాఖ మంత్రివర్యులు డోలా బాలవీరాంజనేయ స్వామి, ఒంగోలు పార్లమెంటు సభ్యులు మాగుంట శ్రీనివాసులు రెడ్డి, మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి, గిద్దలూరు శాసనసభ్యులు ముత్తుముల అశోక్ రెడ్డి, కనిగిరి శాసనసభ్యులు ఉగ్ర నరసింహారెడ్డి, సంతనూతలపాడు శాసనసభ్యులు బిఎన్ విజయ్ కుమార్, చీరాల శాసనసభ్యులు ఎంఎం కొండయ్య, దామచర్ల సత్య, ఎర్రగొండపాలెం ఇన్ఛార్జ్ గూడూరి ఎరిక్షన్ బాబు తదితర నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా GOTTIPATI Lakshmi గారు మాట్లాడుతూ విలేకరులకు జీతాలు ఉండవని, సమాజం పట్ల ప్రజలకు అవగాహన కల్పించి వారిని చైతన్యపరిచేవారే జర్నలిస్టులని, దర్శి నియోజకవర్గంలో తాను రాజకీయ రంగప్రవేశం చేసినప్పటి నుంచి ఇప్పటి వరకు తన ప్రయాణంలో జర్నలిస్టులు సహాయ సహకారాలు అందించారని గుర్తు చేసుకున్నారు. సమాజంలో ఉన్న మంచి చెడుల గురించి తనకు తెలియచేస్తూ అప్రమత్తం చేస్తూ పాజిటివ్ దృక్పథంతో నియోజకవర్గం బాగు కోసం ఎంతో కృషి చేశారని, విలేకరుల పాత్ర ఇందులో చెప్పుకోలేనిదని, జర్నలిస్టు సంక్షేమానికి తాను కట్టుబడి ఉంటానని తెలియజేశారు. ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి ప్రదాత, అనుభవజ్ఞులైన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో ఎనభై రోజుల పరిపాలనలో ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటూ ప్రజాప్రభుత్వం ముందుకు నడుస్తోందని చెప్పారు. ఏపీడబ్ల్యూజే యూనియన్ రాష్ట్ర ఏపీడబ్ల్యూజే యూనియన్ రాష్ట్ర నాయకత్వంలో ఐవి సుబ్బారావు లాంటి అనుభవజ్ఞులు కమిట్మెంట్గా పనిచేయడం, జర్నలిస్టుల హక్కుల కోసం పోరాటం అభినందనీయమన్నారు. ప్రెస్ క్లబ్ భవన నిర్మాణాలకు సంబంధించి ప్రభుత్వ కృషికి తన వంతు సహకారం అందిస్తానని హామీ ఇచ్చారు. చిన్న పెద్ద పత్రికలు, చిన్న పెద్ద ఛానళ్ళు అని సంబంధం లేకుండా వర్కింగ్ జర్నలిస్టులందరికీ నివేశన స్థలాలు పంపిణీ చేసేందుకు కూటమి ప్రభుత్వం సిద్ధంగా ఉంటుందని చెప్పారు. గత ప్రభుత్వ హయాంలో మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి జర్నలిస్టుల సంక్షేమాన్ని పూర్తిగా గాలికి వదిలేశారని, ఇళ్ల స్థలాల పంపిణీపై మేనిఫెస్టో హామీని నిలబెట్టుకోలేక చేతులెత్తేసిన తీరును GOTTIPATI Lakshmi గుర్తు చేశారు. కనీసం మీడియా సమావేశాలకు దూరం కూడా పాటించారని, జగన్ సలహాదారునిగా ఉన్న సజ్జల రామకృష్ణారెడ్డి అన్నీ తానే జర్నలిస్టులతో మాట్లాడేవారని, మీడియాను గౌరవించిన నాటి ప్రభుత్వ తీరు అందరికీ తెలుసని చెప్పారు. జర్నలిస్టుల కష్టాల్లో తాను తోడుగా ఉంటానని, జర్నలిస్టులకు ఏ కష్టం వచ్చినా తన కార్యాలయానికి వచ్చి నేరుగా తనను కలవచ్చని, వారి సమస్య పరిష్కారానికి తన వంతు కృషి చేస్తానన్నారు. జర్నలిస్టులకు ఉచిత వైద్యం అందిస్తారని, దర్శిలో జర్నలిస్టు కుటుంబాలకు త్వరలోనే మెగా వైద్య శిబిరం నిర్వహిస్తామని కూడా తెలిపారు.